Hello friends, welcome to my channel iZoom three sixty. ఇవాళ ఓ- trump పార్టీ వాళ్ళ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాడు కదా, trump పార్టీ నుంచి వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్న అతని పేరు jd వ్యాన్స్ అనమాట. అయితే jd వ్యాన్స్ ఇదివరకు ఒకసారి ఆ, ఒక కామెంట్ చేయడం జరిగింది kamala హ్యారిస్ని గురించి ఇంకా వేరే వాళ్ళ గురించి. అయితే ఆ కామెంట్ ఏంటంటే, ఆ, చ- పిల్లలు లేని వాళ్ళు ఈ ఈ మన మన దేశాన్ని ఏలుతున్నారు, ఆ, వీళ్ళు అసలు పాలిటిక్స్లోకి ఎందుకు వస్తారు అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. వాళ్ళకి వాళ్ళ బతుకులే వాళ్ళకి మ- సరిగా లేవు, వాళ్ళకే వాళ్ళకి ఒక పిల్లలు లేరు, ఆ, ఏమీ లేదు, వాళ్ళు వచ్చి మనల్ని ఆ, మనకి ఇట్లా పొలిటికల్గా నుంచోవడం ఏంటి అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. అయితే ఫ్రెండ్స్, ఆ, మీరేమనుకుంటున్నారు దాని గురించి? ఇప్పుడు తను అసలుకి అట్లా అనొచ్చా, అలాంటి మాటలు అనొచ్చా? అది ఎంత అవమానకరంగా ఉంటది ఆడవాళ్ళకందరికీ. మరి trump పార్టీ వాళ్ళు ఇట్లా ఉమ్, ఉమ్, ఆ, ఇట్లాంటి కామెంట్స్ ఎందుకు చేసిన అతనిని తీసుకున్నారో అర్థం కావట్లేదు మనకి. యాక్చువల్గా you know పిల్లలు పుట్టకపోవడం అనేది ఒక్కొక్కసారి మెడికల్గా కూడా జరుగుతది. దానిని ఇన్సల్టింగ్ అట్లా మాట్లాడడం ఈ ఆడవాళ్ళకి ఏమాత్రం నచ్చట్లేదు అమెరికాలో. ఫ్రెండ్స్, దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు? అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే ఒకసారి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి బేసికల్గా ఈ ఈ విషయమై ఇప్పుడు చాలా పెద్ద కాంట్రవర్సీ అయిపోయిందండి. ఇప్పుడు ఆ jd వ్యాన్స్ అనేటతను ఇట్లాంటి మాట అన్నాక trump ఆయనను అసలు ఎందుకు సెలెక్ట్ చేశాడు అన్న దాని మీద కూడా కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. సెలబ్రిటీస్ అందరూ కూడా చాలా మంది దీని గురించి అసలుకి నెగటివ్గా చెప్తున్నారు. ఇప్పుడు అసలుకి ఒక ఒక ఆమె అయితే జెనిఫర్ యానిస్టన్ అనే ఒక ఆమె అయితే, ఆమె కూడా సెలబ్రిటీ అండి, పెద్ద యాక్ట్రెస్ ఇక్కడ. ఆమె వచ్చి అన్నది, ఆ, నువ్వు చేసిన కామెంట్కి నీ పిల్లలు ఒకవేళ ఫ్యూచర్లో పెరిగినప్పుడు నీ పిల్లలు కూడా వాళ్ళకి పిల్లలు పుడతారేమో అని నేను హోప్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు పుట్టకపోతే వాళ్ళ తండ్రి ఇట్లా మాటలంటే వాళ్ళకి ఎంత బాధాకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకో అని కూడా ఆమె కామెంట్ చేయడం జరిగిందనమాట. మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? అట్లాంటి కామెంట్స్ చేయొచ్చా, చేయకూడదా? ఆ, ఇలాంటి కామెంట్స్ చేస్తే మీరు ఆ పార్టీ వాళ్ళకి ఓటు వేస్తారా, వేయరా? ఆ, నే- నేనైతే అనుకుంటున్నా ఫ్రెండ్స్, ఇది చాలా బ్యాడ్ స్టెప్ trump పార్టీ వాళ్ళ తరఫున. ఆ మాట అనడం అనేది చాలా ఇన్సల్టింగ్ ఉంది ఆడవాళ్ళకి. అట్లా అనకూడదు, అది మంచి మాట కాదు. సో దానిని నేనైతే ఖండిస్తున్నాను. మరి ఇంకా మీరందరూ ఏమనుకుంటున్నారు కూడా మీరు కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒకసారి లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇట్లాంటి వార్తలు ఏమైనా ఉంటే నేను మీకు అందజేస్తూ ఉంటాను. Thank you very much for watching my video friends. See you next time.